మాజీ ఎంపీ నందిగం సురేష్ గారిని పరామర్శించేకి వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జైలు దగ్గరికి వెళ్ళినప్పుడు బయటకు వచ్చిన తర్వాత అక్కడే విధుల్లో ఉన్నటువంటి అనంతపురం జిల్లాకు చెందిన కానిస్టేబుల్ అయేషా బాను జగన్మోహన్ రెడ్డి గారితో సెల్ఫీ దిగారు. సెల్ఫీ దిగితే దీని మీద ఆ కానిస్టేబుల్ మీద చర్యలు తీసుకోవాలి అని తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు, Telugu Desam party social media, Telugu Desam party అంతరిక్ష మేధావుల దగ్గర నుండి అబ్బో ఎక్కడ లేని డిమాండ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సో వాస్తవానికి ప్రభుత్వం ఎలా నడపాలో మేమే డిసైడ్ చేసేస్తున్నాం అంతటి భ్రమల్లో వీళ్ళు కూడా ఉండిపోతున్నారు. సో వీళ్ళకు తగ్గట్టే సర్కారు కూడా అడుగులేస్తూ ఉంది. ఇప్పుడు ఆ కానిస్టేబుల్కి, అయేషా భాను అనే ఆ కానిస్టేబుల్కి సర్కార్ మెమో జారీ చేస్తుంది. ఆమె ఇచ్చే వివరణను బట్టి ఆ వివరణను పరిశీలించడం కోసం ఒక కమిటీ వేస్తారట. కమిటీ ఇచ్చే నిర్ణయాన్ని బట్టి తదుపరి ఆమె మీద మరిన్ని చర్యలు తీసుకుంటారట. ఫస్ట్ మెమో ఇస్తున్నారట, తర్వాత కమిటీ వేసి ఆ వివరణతో సాటిస్ఫై అవుతున్నారా లేదా, కాదు అంటే తదుపరి చర్యలు తీసుకుంటారట. అంతే అంతే, సస్పెండ్ కూడా చేయకూడదు, డిస్మిస్ చేసి పెట్టేయాలి. అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారితో సెల్ఫీ తీసుకుంటారా? అట్లా ఎట్లా చేస్తారు? వీలైతే మంత్రి గారి భార్యలకు సెల్యూట్ చేసుకుంటూ వంగి వంగి నమస్కారాలు పెట్టుకోవాలి. లేదు అంటే ఎమ్మెల్యే గారి భార్య గారి బర్త్డేకి కేకులు కోసేకి పోటీ పడి మరీ సిఐలు, డిఎస్పీలు, పోలీసులు, ఎస్ఐలు అందరూ పోటీ పడి మరీ వెళ్ళి కేక్ కట్ చేసి వినయంగా చేతులు కట్టుకొని ఆ మేడం మేడం ఆ మేడం మేడం అని చెప్పి అంత వినయం ప్రదర్శించాలి. అవసరమైతే విధుల్లో ఉన్న ఎస్ఐ కాలర్ పట్టుకోవచ్చు, ఎస్ఐ పోలీసుల సమక్షంలో చంపేయచ్చు. ఏమన్నా ఉంటే ఇటువంటి వాటిలో పార్టిసిపేట్ చేయాలి. కానీ జగన్మోహన్ గారితో చీఫ్గా సెల్ఫీ అట్లా ఆమె వెళ్ళి ఎవరైనా కనుక ఎమ్మెల్యే భార్యలకు, చెల్లెల మరదలకు మొగుళ్ళు ఎవరైనా ఉంటే, ఆ మొగుళ్ళ మరదలు ఎవరైనా ఉంటే వాళ్ళకెళ్ళి ఏమైనా కనుక సెల్యూట్ కొడితే అప్పుడు వాళ్ళ వృత్తి ధర్మాన్ని నెరవేర్చినట్లు. సెల్ఫీ తీసుకోవడం అంత పెద్ద పాపమా? విధుల్లో ఉన్నారు ఎట్లా సెల్ఫీ అట్లా తీసుకుంటారట? విధుల్లో ఉన్నారు పోలీస్ డ్రెస్సులు వేసుకొని పోయి ఎమ్మెల్యే భార్యలు కేకులు కోస్తూ ఉంటే పోయి కేకులు మొహాలు పూసుకొని వస్తారా? అదేం పెద్ద పాపం కాదా? మంత్రి గారి భార్యలకు ప్రోటోకాల్కి వెళ్ళలేదని చెప్పి అడ్డదిడ్డంగా వాళ్ళు తిడుతూ ఉంటే చేతులు కట్టుకొని వంగి వంగి నమస్కారాలు పెడతారా? అదేం పాపం కాదా? ఆమె ఏదో పాపం ఇంకెవరో అమ్మాయి, అది వాళ్ళ ఆమె కూతురు ఏమో అట, ఆ పాపం ఉత్సాహంగా ఉన్నది అని చెప్పి ఒక సెల్ఫీ దింపించుకుంటే దానికి ఏకంగా కనుక మెమో ఇచ్చి కమిటీ వేసి ఇంకా తదుపరి కఠిన చర్యలు తీసేసుకుంటారా? తీసేసుకోండి, తీసేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారితో సెల్ఫీ తీసుకుంటే అమ్మ ఎంత దేశద్రోహం అది, చాలా పెద్ద కష్టం కాదు, సమాజానికి ఎనలేని హాని జరుగుతుంది.
ఎనలేని హాని జరుగుతుంది. అందుకని చెప్పి అయేషా బాను అనే ఆ కానిస్టేబుల్ని మెమో కాదు, సస్పెండ్ కాదు, శాశ్వతంగా ఉద్యోగం నుంచి డిస్మిస్ చేసి ఇంకొకరికి అసలు ఇంకొకరు జగన్ అనే పేరు తలవాలన్నా కూడా గజ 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 వణికేలా చేయాలి. అట్లుండాలి నిర్ణయాలు. ఈ మెమోలు సస్పెన్షన్లు ఎందుకులేండి? పెద్ద పెద్ద ఇంత పెద్ద క్రిమినల్ యాక్టివిటీకి మెమో సస్పెండ్ ఇటువంటి వాటికి పరిమితం అయితే ఎట్లా? చాలా పెద్ద నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకోండి తీసుకోండి.